ఈరోజు వీడియోలో పీతల ఇగురు ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, నచ్చితే కనుక. పీతల కర్రీ కోసం ముందుగా అయితే ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసమే ఒక పెద్ద ఆనియన్ ఒకటి, 1 టీ స్పూన్ ధనియాలు, చిన్న ముక్క చెక్క, 3-4 లవంగాలు, ఇలాచి, ఎండు కొబ్బరి పొడి వేసుకొని అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మసాలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి, ఉల్లికాడలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నాకు వీడియో స్కిప్ అయింది. పీతలు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని వాష్ చేసుకున్నాక కూడా పీతలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోండి. దీంట్లోకి పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. దీంట్లోకి ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. మెయిన్ పాయింట్ అనమాట చింతపండు పులుసు. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికిపోయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, వేడి వేడి పీతల కర్రీ అయితే రెడీ అయిపోద్ది. టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.